ఏమో అందరూ బాగున్నారా?
BJP stable.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. దోసకాయలపల్లి అంటే మొన్నటి దాకా నాకు ఏ రకమైన అసలు ఎవరు నాకు దోసకాయలపల్లి ఎవరన్నా పరిచయం అయితే బాగుండు అని చెప్పి అనుకున్నాను. అలాంటి రోజులు దోసకాయలపల్లి ఊరు మొత్తం నా కుటుంబం కింద మారిపోయింది. చాలా సంతోషంగా ఉంది నాకు. ఏదో ఒక వినాయక మండపానికి ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాను. అలాంటిది నా గురించి తెలుసుకుని మీరందరూ కూడా ఇంత అభిమానం చూపిస్తుంటే చాలా ఊళ్ళకి నేను ప్రామిస్ చేశాను. కానీ అన్నిటికన్నా ముందు వాటన్నింటినీ పక్కన పెట్టేసి దోసకాయల పిల్లికి ఎప్పుడెప్పుడు చీరలిద్దామని చెప్పని చాలా ఉత్సాహంగా ఉన్నా నేను. ఇక్కడ మీ కమిటీ మెంబర్లు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో నేను వాలంటీర్స్ పంపిస్తాను. మాజేటి నాగేశ్వరరావుతో మొదలుకొని నేను కమిటీ మెంబర్స్ని పంపిస్తాను. ప్రతి ఇంటికి ఆడపడుచులు మీరు అందరూ కూడా పేర్లు రాయించుకుని, పేర్లు రాయించుకునేటప్పుడు కూడా ఫోన్ నెంబర్ కరెక్ట్గా రాయించుకుని, తర్వాత ఫోన్ నెంబర్తో పాటు మీ హస్బెండ్ నేము, మీ భర్త పేరు కానీ కొత్త పేరు ఎర్రంపాలెం గ్రామంలో చీరలు ఇద్దామని చెప్పేస్తే బోర్డు వర్షం కురుస్తుంది. వర్షం మనం చెప్పాననుకుంటాను, అయినా మళ్ళీ ఒకసారి చెప్తాను. బోర్డు వర్షం కురుస్తుంటే నేను అమ్మ వర్షం కురుస్తుంది రేపు వెళ్దామని చెప్పానంటే, సార్ సార్ మీ గొడుగులు తెచ్చుకుంటాం, మీరు వార్తలు చీరలు ఎప్పుడు ఆపొద్దని చెప్పాను. చీరలు ఎప్పుడు ఆపొద్దన్నారు. సరే గొడుగులు పెట్టుకుని నిల్చున్నారు. మీకు ఆ వీడియో కూడా పంపిస్తాను. ఒక 200 చీరలు ఇచ్చిన తర్వాత అమ్మ చాలా ఆలస్యం అయిపోయింది కదా, మీ ఆయనకి అన్నం పెడదురుగా అని చెప్పానంటే వాడు రోజు తింటానే ఉంటాడు సార్, మా చీరలు ఇచ్చిన తర్వాత పెడతాం.